Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपने चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే పిల్లలు మొత్తం నలభై ఎనిమిది పిల్లలు అన్నట్టు ఉన్నాయి. గొర్రెలు కొంటేనే పిల్లలు ఇస్తారు, పిల్లలు ఇస్తారా అనేసి ఎవరు ఫోన్ చేయబాకండి. యాభై గొర్రెలు ఉన్నాయి, యాభై గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. ఆ యాభై గొర్రెలకు సంబంధించిన పిల్లలు ఇవి. అందులో ఈ పిల్లలు కూడా ఇరవై పొట్టేళ్ళు పిల్లలు ఉన్నాయండి. మొత్తం నలభై ఎనిమిది పిల్లల్లో ఇరవై పిల్లలు వచ్చేసి పొట్టేలు పిల్లల్లో ఉన్నాయి. సో పిల్లల వయసు వచ్చేటప్పుడు మీరు చూసారు, ఇప్పుడు పక్కన ఒక గొర్రె ఉండింది, అప్పుడే అయినింది అది. సో ఆ వయసు నుంచి ఇక్కడ మనకు కనిపిస్తున్న పెద్ద పిల్లలు మూడు నెలలు నాలుగు నెలల పిల్లలు దాకా అనేటివి. మొత్తం నలభై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. యాభై గొర్రెలు నెల్లూరు జుడిపి గొర్రెలు అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, టైటిల్ దగ్గర నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇది పల్లెల్లో రైతు వారిగా ఉన్నాయండి. మొత్తం కట్ట యాభైగా ఇవ్వాలనుకుంటున్నారు. అలాగే ఆ గొర్రెలకు వచ్చేటప్పటికి పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసేయవచ్చు. మీరు బేరం చేయకముందే దా వాటిని మనం ఇలాగ కన్ను కాలు పోయి ఉంటే తీసేస్తామని చెప్పి బేరం అనేది చేయవచ్చు. సో పిల్లలన్నీ మీరు ఫస్ట్ పిల్లలు చూస్తారనేసి ఒక నిమిషం దాకా మొత్తం ఇవే పెట్టున్నాను. యాభై నలభై ఎనిమిది గొర్రెలు పిల్లలు ఉన్నాయి. నలభై ఎనిమిది పిల్లల్లో ఇరవై దాకా పొట్టేలు పిల్లలు వస్తాయనేసి చెప్పినారు. పిల్ల వయసు వచ్చేసి ఒక రోజు కాడి నుంచి మూడు నెలలు నాలుగు నెలల పిల్ల దాకా ఉంది. అంటే ఈ పొద్దున్నే ఒకటి ఈనింది, నేను వీడియో తీసేటప్పుడు ఒకటి ఈనింది. సో గొర్రెలు వచ్చేటప్పటికి ఇవి మొత్తం యాభై గొర్రెలు ఉన్నాయండి. యాభై గొర్రెల్లో పళ్ళు పోయి ఉన్న గొర్రెని మీరు తీసేయవచ్చు. అది కూడా ఎలాంటివి ఉన్నాయి ఏమున్నాయి అన్నీ నేను దగ్గరికి వెళ్ళేసి ఈరోజు ప్రతి ఒక్క గొర్రెని పట్టుకునేసి చూసుకొని ఉన్నాను. సో మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో, చుట్టుపక్కల పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు అమ్మకానికి అనేది ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఎవరైనా కాల్ చేయండి. పొట్టేలు పిల్లలు సపరేట్గా అనేటివి అమ్మరు. గొర్రెలు కొంటేనే పిల్లలు మనకు వస్తాయి. చాలామంది ఇలా పిల్లలు ఇవ్వండి అనేసి అడుగుతున్నారు, అలా ఇవ్వరు. గొర్రెలు కొంటేనే పిల్లలు వస్తాయి. సో యాభై గొర్రెలకు నలభై ఎనిమిది పిల్లలు వస్తాయి. అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి రైతు వారీగా ఉన్నాయి. వీటి ధర విషయానికి వస్తే జత బేరం వచ్చేసి ముప్పై నాలుగు వేలుగా చెప్పున్నారండి. థర్టీ ఫోర్ థౌజండ్ అనేది చెప్పినారు. గొర్రె గొర్రె పిల్ల ఉందన్నమాట. సో రెండు గొర్రెలకే పిల్లలు లేవు. నలభై ఎనిమిది పిల్లలు ఉన్నాయి, యాభై గొర్రెలు అన్నట్టు ఉన్నాయి. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెని పట్టుకునేసి చూసిన తర్వాత బేరం అనేది చేయవచ్చు, దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. లేదు ఒకటి రెండు గొర్రెలు మీరు తీయాలంటే పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసేయవచ్చు. మీరు మొత్తం కట్ట కట్ట ఉంది, యాభై కట్ట కావాలన్న వాళ్ళకి ఇస్తాను అనేసి చెప్పినారు. పిల్ల తల్లులు కావాలనేసి చాలా రోజుల నుంచి మనల్ని అడుగుతా ఉన్నారు. అలాగే మనం చాలా రోజుల నుంచి తిరుగుతున్నాం, దొరకలేదు. ఈ రోజు ఒక కట్ట దొరికింది. యాభై గొర్రెలు యాభై పిల్లలు అన్నట్టున్నాయి. జత ముప్పై నాలుగు వేలు అనేది బేరం మాత్రమే. ఇది మీరు దగ్గరకు వచ్చి గొర్రెలను చూసుకునేసి బేరం అనేది చేయవచ్చు.
ఇంకో కట్ట కూడా ఉంది. సో దాంట్లో కూడా పిల్లలు అనేటివి తక్కువ ఉన్నాయి. సో మంచి నెల్లూరు జుడిపి గొర్రెలు అనేటివి ఒక యాభై గొర్రెలకి నలభై ఎనిమిది పిల్లలు ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయవచ్చు. నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తుంది మీకు, స్క్రీన్ మీద కనిపిస్తుంది. పళ్ళు లేని గొర్రె ఉంటే తీసేయవచ్చు. బేరం అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత రైతులు ఇంటి దగ్గర నిలబడేసి మాట్లాడవచ్చు. బేరం జరిగే అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుతానికి ముప్పై నాలుగు వేలుగా జత చెప్పినారు. నాలుగు జీవాలు, రెండు గొర్రెలు, రెండు పిల్లలు వచ్చేసి ముప్పై నాలుగు వేలుగా బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంది. అడ్రస్ ఆంధ్రప్రదేశ్, నెల్లూరు జిల్లా, పెంచలకోన చుట్టుపక్క పల్లెల్లో అనేటివి ఈ గొర్రెలు అమ్మకానికి ఉన్నాయండి. Thank you friends.